పదమూడవ శతాబ్దం మొదట్లో గుత్తాధిపత్యం కోసం రాజుల మధ్య యుద్ధాలు ఎక్కువగా జరుగుతూ ఉండేవి. ఈ క్రమంలో కూచ్ బిహార్ రాజా విశ్వసింహ రాజయ్యాడు. ఒక్కసారి జరిగిన యుద్ధంలో అయిన వాళ్ళందరినీ కోల్పోయి వారిని వెతుక్కుంటూ సోదరునితో నీలాచలంపైకి వస్తాడు విశ్వసింహరాజు. ఇక్కడ అతనికి ఒక వృద్ధురాలు కనిపించి సేదా తీరుస్తుంది. ఆ సందర్భంలో అక్కడ కనిపించిన మట్టి దిబ్బ గురించి అవ్వను ప్రశ్నిస్తాడు రాజు. ఇందులోని దేవత చాలా శక్తిమంతురాలని, ఏ కోరికనైనా క్షణాల్లో తీరుస్తుందని చెబుతుంది. వెంటనే రాజు తన అనుచరులంతా తిరిగి రావాలని కోరుకుంటాడు. వారు అతని వద్దకు వస్తారు. రాజు ఎంతో భక్తితో తన రాజ్యంలో కరవు శాంతిస్తే ఇక్కడ బంగారు గుడి కట్టిస్తానని మొక్కుకుంటాడు. అలాగే అతని రాజ్యం సస్యశ్యామలమై సుఖవంతమవుతుంది. రాజు గుడి కట్టించేందుకు మట్టి దిబ్బ తవ్వించగా అక్కడ కామాఖ్యదేవి రాతి శిల బయటపడుతుంది. ఆ అమ్మకు మట్టి రాయిలో గురివింద ఎత్తులో బంగారాన్ని పెట్టించి తేనె తుట్టు ఆకార గోపురాజులతో ఆలయాన్ని నిర్మింపజేస్తాడు. కామాఖ్యదేవి మందిరం అధిష్టాన దేవత భైరవి కామాఖ్యదేవి. అమ్మ ఎక్కడుంటే అయ్య కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి నీలాచలమంతా అమ్మ అయ్యల స్వరూపమే.